Welcome to KL TV.
నమ శివాయ, జై గురుదత్త, శ్రీమాత్రే నమః. ఈ వీడియో చూసే ముందు ఓం నమ శివాయ అని కామెంట్ చేయండి. చూసిన తర్వాత అయినా సరే మీరు చేసే కామెంట్ చాలా అమూల్యమైనది, నా ఛానల్కి ఎంతో సపోర్ట్. కొన్ని అక్షరాలతో ప్రారంభమయ్యే పేర్లతోటి శివుని ఆశీస్సులతోటి జన్మించిన వాళ్ళ జ్యోతిష్య శాస్త్రంలో చెప్పబడుతున్నది. అయితే కొన్ని రకాల పేర్ల గల వారితో శత్రుత్వం పెట్టుకుంటే మాత్రం మీరు మీ జీవితంలో కష్టాలు ఎదుర్కోవాల్సి వస్తుంది. శివునికి ఎంతో ఇష్టమైన పేర్లు కొన్ని ఉన్నాయి. మరి ఆ పేర్లు ఏంటియో మనము ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాము. శివునికి ఇష్టమైన పేర్లు తెలుసుకునే ముందు ప్రతి ఒక్కరూ ఒక ముఖ్యమైన విషయాన్ని తెలుసుకోవాలి. మన ఇంట్లో ఏ కష్టాలు లేకుండా మన ఇంట్లో సుఖ సంతోషాలతోటి ఉండాలని ఇంట్లో మనము పూజలు చేస్తూ ఉంటాము. అయితే మనం పూజలు చేసే పుణ్యఫలానికి 1000 రెట్లు ఫలితం లభించాలి అంటే మీ పూజ గదిలో గోమాత చిత్రపటం ఖచ్చితంగా ఉండాలి, ఫోటో. మీ పూజ గదిలో గోమాత ఫోటో ఉంటే మాత్రం మీరు చేసే పూజలకి 1000 రెట్ల ఫలితం, పుణ్యఫలం లభిస్తుంది మీకు. అలాగే ముక్కోటి దేవతల ఆశీర్వాదం మీకు లభిస్తుంది, మీ ఇంటిపైన ఉంటాయి. రాక్షసులు అలాగే దేవతలు కలిసి అమృతం కోసం క్షీరసాగర సముద్రంలో లక్ష్మీదేవి బయటకు వచ్చింది. లక్ష్మీదేవితో పాటు ఆవు కూడా బయటకు వచ్చింది. లక్ష్మీదేవితో పాటుగా వచ్చిన ఆవు ఇది యజ్ఞంలో ఉపయోగిస్తారు దేవతలు. సకల దేవతలందరూ గోమాతలో కొలువై ఉంటారు. అయితే శ్రీ మహావిష్ణువు ఒక వరం ప్రసాదించాడు. ఎవరైతే గోమాతని పూజిస్తారో వారికి అష్టైశ్వర్యాలు కలుగుతాయి అని వరమిచ్చాడట. అలా ఎవరైతే ఆవు చిత్రపటాన్ని ఎవరైతే పూజ గదిలో పెడతారో, పూజిస్తారో అలాంటి వారికి భోగభాగ్యాలు కలుగుతాయని దీవించాడు. కాబట్టి ముక్కోటి దేవతల స్వరూపమైన దేవతా స్వరూపం గోమాత పటాన్ని ప్రతి ఒక్కరూ పూజా గదిలో పెట్టుకోవాలి. పెట్టుకొని పూజించండి. మీ జన్మ నక్షత్రం ఉన్నప్పుడు కానీ, మీ పుట్టిన రోజప్పుడు కానీ, పౌర్ణమి రోజైనా కానీ గోవుని పటాన్ని తెచ్చుకొని మీ పూజ గదిలో పెట్టుకోండి. మీ మనసులో ఏదైతే కోరిక ఉన్నదో ఒక తెల్లని కాగితం మీద ఆ కోరికని రాయండి. ఆ కాగితాన్ని గోమాత పటం దగ్గర ఉంచండి. ఆ రోజు నుంచి 27 రోజులు వరుసగా ప్రతిరోజు ఉదయం స్నానం చేసిన తర్వాత ఓం సురభ్యే నమః అని మీరు మనసులో జపించుకోండి. గోమాత విగ్రహం పైన అక్షంతలు వేయండి. ఇలా వరుసగా 27 రోజులు పూర్తయిన తర్వాత ఆ కాగితాన్ని తీసుకొని ఒక పసుపు రంగు వస్త్రంలో కట్టి ఒక మూటలాగా కట్టండి. తర్వాత మీ దగ్గరలో ఉన్న ఒక వేప చెట్టు కానీ, మర్రి చెట్టు కానీ, రావి చెట్టు కానీ ఆ మూటని ఆ వేప చెట్టుకి కట్టండి. ఇలా చేయడం వల్ల మీ మనసులో ఉన్న కోరికలన్నీ నెరవేరుతాయి. గోమాత ఉన్న విగ్రహం ఇల్లు సుఖశాంతులతో అష్టైశ్వర్యాలతో నిండి ఉంటుంది. ఇప్పుడు మనం శివుని అంశతో పుట్టిన పేర్ల గురించి తెలుసుకుందాం. శివుని ఆశీస్సులతో పుట్టిన ఇందులో మొదటిగా ఎల్ అనే పేరుతో గల వ్యక్తి ఎవరికి పేరు అయితే ఎల్ అనే అక్షరంతో మొదలవుతుందో అలాంటి వ్యక్తులు చాలా అదృష్టవంతులు. ఎల్ అనే అక్షరంతో మొదలయ్యే వారికి ఎలాంటి కష్టాలు కష్టాలు రాకుండా శివుడు కాపాడుతాడు. ఇక రెండోది ఎన్ అనే అక్షరంతో పేరు ప్రారంభమవుతుంది. ఆ వ్యక్తులు ఎన్ అనే అక్షరంతో పేరు ప్రారంభమవుతుందో మీ జీవితంలో అడుగడుగున అదృష్టం పడుతుంది. మీరు కష్టపడి పని చేయడానికి ఇష్టపడతారు. వీరికి డబ్బు కొరత లేకుండా ఆ పరమేశ్వరుడు అండగా ఉంటాడు. ఆ మూడవ అక్షరం కలిగిన వారు ఎస్ అనే పేరు గల వ్యక్తులు. మీ పేరుతోని మొదలయ్యే మొదటి అక్షరం ఎస్ తోటి ప్రారంభమైతే మీకు అకస్మాత్తుగా ధనలాభం కలుగుతుంది. అకస్మాత్తుగా మీ జీవితంలో ఎప్పుడైనా కానీ కష్టాలు వచ్చినా కూడా ఆ పరమేశ్వరుడు మిమ్మల్ని రక్షిస్తూనే ఉంటాడు ఎల్లవేళలా. మీరు ఇతరులకి సాయం చేయడంలో ఎల్లవేళలా వెనకడుగు వేయరు. అన్ని రంగాలలో విజయం సాధిస్తారు. ఇక నాలుగోది ఆర్ అని అక్షరం గలవారు. అలాంటి వారు ఆ వ్యక్తులు పరమశివుడికి చాలా ప్రీతికరమైన వారు. ఆర్ అనే అక్షరం పేరు మొదలయ్యే వ్యక్తులు బాగా కష్టపడతారు. లక్షణం కలిగిన వారు జీవితంలో గొప్ప విజయాన్ని సాధిస్తారు. మీ ఇంట్లో సంపదకి ఏమాత్రం లోటు ఉండదు. ఇక ఐదోది పి పేరు గల వ్యక్తులు. అలాంటి వ్యక్తులను ఆ పరమశివుడు ఎప్పుడూ సంతోషంగా ఉంచుతాడు. మీరు పుట్టుకతోనే చాలా అదృష్టవంతులు. లక్ష్మీదేవి అనుగ్రహం ఎల్లప్పుడూ మీ మీద ఉంటుంది. మీకు జీవితంలో డబ్బుకి లోటు ఉండదు. మీరు ఎక్కడ అడుగు పెడితే అక్కడ డబ్బులు వర్షం కురుస్తుంది. ఆరోది కే అనే పేరు గల వ్యక్తులది. ఇలాంటి వ్యక్తులపై ఆ పరమశివుడు ఆశీర్వాదం ఉంటుంది. కే అక్షరంతో పాటు ప్రారంభమయ్యేవారు చాలా అదృష్టవంతులవుతారు. వీరు అందరితో చాలా స్నేహంగా ఉంటారు. వీరు ఎక్కువ సంతోషంగా ఉంటారు. తక్కువ సమయంలో ఎక్కువ విజయాన్ని సాధిస్తారు. ఆర్థికపరమైన ఇబ్బందులు ఉండవు. 7 వది వి అనే పేరు గల వ్యక్తులు, ఈ వ్యక్తుల పైన ఎప్పుడు శివుని ఆశీస్సులు ఉంటుంది. మీరు ఎప్పుడు ఇతరులకు సహాయం చేయడానికి ఉంటారు. నెమ్మదిగా ఒక్కొక్కటి అడుగు ముందుకు వేస్తారు. మీ దగ్గరికి ఎలాంటి కష్టాలు రానివ్వకుండా ఆ పరమేశ్వరుడు రక్షిస్తాడు. చాలామంది మీ భవిష్యత్ తెలుసుకోవాలని తహతహలాడుతూ ఉంటారు. ఎవరితో పని లేకుండా మీరు పుట్టిన వారాన్ని బట్టి, ఎవరితో పని లేకుండా మీరు పుట్టిన వారాన్ని బట్టి మీ వ్యక్తిత్వం ఎలా ఉంటుందో తెలుసుకోవచ్చు. ఆదివారం జన్మించిన వారు ఎంతో తెలివైన వారు ఉంటారు. వీరికి జ్ఞాపక శక్తి కూడా ఎంతో అద్భుతంగా ఉంటుంది. ఏదైనా ఒక విషయాన్ని పై దృష్టి పెడితే ఖచ్చితంగా గెలుపు సాధించి తీరుతారు. సోమవారం జన్మించిన వ్యక్తులు చాలా అదృష్టవంతులు. కుటుంబానికి చాలా విలువను ఇస్తారు. కుటుంబానికి బాగా సాయం చేస్తారు. మంగళవారం జన్మించిన వారికి ధైర్య సాహసాలు ఎక్కువగా ఉంటాయి. ఉండడం వల్ల మీరు అనుకున్న కార్యక్రమాలలో పూర్తి చేస్తారు. బుధవారం జన్మించిన వ్యక్తులు బాగా డబ్బు సంపాదిస్తారు. సంపాదించిన డబ్బు అంతా కుటుంబం కోసమే ఖర్చు పెడతారు. బుధవారం పుట్టినవారు ఎంతో చురుగ్గా ఆలోచిస్తూ అన్ని రంగాలలో విజయం సాధిస్తారు. బుధవారం జన్మించిన వారు ఏ విషయాలని మనసులో పెట్టుకోకుండా, ఒకే విషయాన్ని పదే పదే ఆలోచించకుండా పట్టుకొని ఆ విషయాన్ని అంతటితో మర్చిపోతారు. గురువారంలో జన్మించిన వారు జ్ఞానం, మాటకారితనం ఎక్కువగా ఉంటుంది. అందుకే టీచర్లు, లాయర్లు ఎక్కువగా బాగా గురువారం జన్మించిన వారై ఉంటారు. వీరి జీవితంలో డబ్బుకి కొదవ ఉండదు. శుక్రవారం పుట్టిన వారికి వైవాహిక జీవితం చాలా బాగుంటుంది. శుక్రవారం పుట్టిన వారు ఆరోగ్యం పట్ల చాలా జాగ్రత్త పాటించాలి. శనివారంలో జన్మించిన వారు వారి జీవితంలో ఒక్కొక్క మెట్టు ఎక్కుతూ విజయాన్ని అందుకుంటారు. వీరిని జీవితంలో కష్టాలు ఎప్పటికీ ఎప్పటికీ కష్ట నష్టాలు ఎదురైనా ఆ మొండి ధైర్యంగా ఎదుర్కొంటారు. అందరికీ ఎంతో నమ్మకంగా ఉంటారు. శనివారం పుట్టిన వారు స్నేహం చేస్తారు ఎంతో మందితో. జై గురుదత్త.
If you like this video, please like, share, subscribe. Thank you very much for watch this video.